బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గ్రాడ్యుయేట్స్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కార్యకర్తలను ఉద్దేశించి పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న 5 డిఏలను అమలు చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోంది. ఇచ్చిన 420 హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని అన్నారు. గత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ పూర్తిగా మోసపోయిందని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారని ఆరోపించారు. కేసీఆర్ పాలనలోనే రాష్ట్రం ఆర్థికంగా కుదేలైంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దారిలో వెళ్తోంది అని ఆమె మండిపడ్డారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుభవం లేని పరిపాలన చేస్తున్నారని డీకే అరుణ విమర్శించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఉద్యోగులు చిక్కుకుపోయినా పట్టించుకోకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం సిగ్గుచేటని ధ్వజమెత్తారు. పెద్ద మధ్యతరగతి వర్గానికి ఆదాయపు పన్ను మినహాయింపు ఇవ్వడం ప్రధాని నరేంద్ర మోడీ అనుకోని నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. తెలంగాణలో త్వరలో జరగబోయే ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అమలవుతున్న ప్రతి పథకంలో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. కేంద్రం సాయం లేకుండా తెలంగాణ ముందుకు వెళ్లలేదు అంటూ డీకే అరుణ వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ, వారి మంత్రులు కానీ, నాయకులు కానీ ఇటువంటి పాలన దేశంలో ఎక్కడ లేదు. మేము మోడల్ తెలంగాణ భారతదేశానికే మోడల్ వాళ్ళ యొక్క పాలన అని చెప్తారు. అంటే వాళ్ళ మోడల్ ఏంది? ఇచ్చిన మాటలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క మోడల్. 6 గ్యారెంటీలు అన్నారు, దాని 420 హామీలు పెట్టిరు 6 గ్యారెంటీస్ లో. మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలు 420 అంటే 420. అంటే వాళ్ళు చెప్పేదంతా అబద్ధమని ఆ యొక్క నంబర్లోనే ఉంది. మేము బ్రహ్మాండంగా అమలు చేసాం, మేము ప్రతి ఒక్కటి అమలు చేసాం, అర్రా కొర్రా చేసి ఇక చేపించామని ఒక కాగితం రిలీజ్ చేస్తారు. ఒక పెద్ద ఎత్తున బ్యానర్ ఐటెంలు రాయించుకుంటారు, పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రాయించుకుంటారు. కానీ కింద స్థాయిలో వెళ్తే గ్రామీణ అంటే గ్రౌండ్కి వెళ్తే మటుకు వాళ్ళు చేసినటువంటి పథకాలు ఏవి కూడా అందరికీ అందలేదు. అందరికీ మీరు అందిస్తామని చెప్పిన వాళ్ళు అందరికీ అందినాడే మీ యొక్క హామీ నెరవేరినట్టు. ఇలా కొందరికి ఇచ్చి మేము అందరికీ ఇచ్చినామని చెప్తే మీరు ప్రజల్ని మోసం చేస్తున్నట్టే. వాళ్ళ రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, పెన్షన్లు కానీ, మహిళలకు నెల నెల 2500 రూపాయలు ఇచ్చే విషయమే కానీ, ఉద్యోగాల్లో ఖాళీలన్నింటినీ భర్తీ చేస్తామనే విషయంలోనే కానీ, నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పిన విషయమే కానీ, చెప్పుకుంటూ పోతే గ్రాడ్యుయేట్ చేస్తున్నటువంటి పిల్లలు, గ్రాడ్యుయేషన్ చేసే పిల్లలకు, ఆడపిల్లలకి, గర్ల్స్కి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామన్న విషయమే కానీ, చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళు పై చదువుల కోసం బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పిస్తామన్నటువంటి విషయమే కానీ, చెప్పుకుంటూ పోతే అనేక హామీలు ఏది వస్తుంది ఇచ్చిండ్రు, కానీ నెరవేరుస్తున్నది మటుకు శూన్యం అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఉపాధ్యాయులను, గ్రాడ్యుయేట్స్ని నిలువెత్తున మోసం చేసినటువంటి మీకు ఈరోజు ప్రచారానికి వస్తున్నారట ముఖ్యమంత్రి గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేయమని. ఎందుకంటే టీచర్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్ లేదు, మరి ఎవరికి చెప్తారో తెలియదు. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేయమని అడగడానికి వస్తామని చెప్తున్నారు. అసలు ఎందుకు వేయాలా మీకు ఓటు? గ్రాడ్యుయేట్స్ మీకు ఓటు ఎందుకు వేయాలి? నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినందుకు వేయాలా? ఒక్కరికి కూడా ఇవ్వనందుకు వేయాలా? మరి మీరు ఇచ్చినామని అబద్ధమేమని చెప్పుకునే సిద్ధంగా ఉన్నారా? ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మీరు నిరుద్యోగ భృతి ఇవ్వనందుకు మీరు ఇవాళ నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ ఓటు వస్తున్నారా? అసలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు కేసీఆర్ మోసం చేసిన దానికంటే ఎక్కువ ఈరోజు మళ్ళా రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయడానికి, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణలో ప్రజల ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరడం కోసం ఈ ఎన్నికలు ఒక మార్గనిర్దేశకాన్ని, మార్గదర్శకాన్ని సూచించేటటువంటి విధంగా మరి విద్యావంతులందరూ కూడా, ఉపాధ్యాయులు, విద్యావంతులు మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించి ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని, టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి కొమరయ్య గారిని మరి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఓటర్లందరూ కూడా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రానికి ఈ ఎన్నికల ద్వారా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ యొక్క ఆకాంక్ష ప్రజల్లో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారో వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని తేవాలి, వీళ్ళని చూసినాం వాళ్ళని చూసినాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావాలని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో మరి మీరు కూడా అదే ఆకాంక్షను వెలిబుచ్చుతూ ఎన్నికల్లో విజయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా మీడియా ద్వారా. ధన్యవాదాలు.